Hey guys, మనం ఈరోజు అయితే vizagలో ఉన్నటువంటి రెంట్ అండ్ బైక్స్కి అయితే వచ్చాం. ఈ బైక్స్ ఎందుకంటే మనం vizag వచ్చినప్పుడు టూర్గా మనం ఎక్కడికైనా ఎంజాయ్ చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మామూలుగా మనం బైక్స్ లేకపోతే కార్ ఇవన్నీ పట్టుకొని వస్తాం, వెహికల్స్. పోనీ అవి లేని ఏట్ల మనం ఏం చేస్తాం అంటే దగ్గరలో ఉన్న రెంట్ ఉండే బైక్స్ కానీ కావచ్చు, కార్స్ కావచ్చు, ఏవైనా కానీ మనం తీసుకొని ఇక్కడ టూర్ అనేది మనం ఎంజాయ్ చేయడానికి చూస్తాం కదా. అలాంటి టైంలో అనమాట మనకి దగ్గరలో ఉండేది మిస్టర్ బైక్స్ అని ఇక్కడ ఒకప్పుడు బోర్డు ఉండేది, ఇప్పుడు లేదు. ప్రజెంట్ రాయల్ ప్యాలెస్ అని ఇక్కడ రైల్వే స్టేషన్ ఎదురు, రైల్వే స్టేషన్ పక్కన అనమాట, ఎదురుగా కొంచెం రైల్వే స్టేషన్ ముందుగా ఇక్కడ the royal palace అని కూడా మెన్షన్ చేశారు. మనం ఈ బోర్డు చూసుకొని ఇక్కడికి వచ్చేవచ్చు. ఇక్కడ రెంట్ అండ్ బైకులు ఉంటాయి అండ్ కార్లు కూడా ఉండేమో బహుశా, అప్పుడు కార్లు ఉండే, ఇప్పుడు ప్రజెంట్ లేవు. అయితే బైక్స్ అయితే ఉన్నాయి. ఇవంతా మొత్తం ఈ బైక్సే. అయితే ఈ బైక్స్ మనం ఇక్కడ టూరిజం ఎంజాయ్ చేయాలన్నా మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కంపల్సరీ కాబట్టి మనం దగ్గరకు మనకి బండి లేని వెహికల్ లేనప్పుడల్లా మనం ఈ వెహికల్స్ తీసుకొని మనం ఇక్కడ టూర్కి ఎంజాయ్ చేయవచ్చు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఓనర్ గారికి మనం అడిగి చూద్దాం. అండ్ వీటి యొక్క డీటెయిల్స్ ఏంటో మనం అడిగి తెలుసుకుందాం. అదే మనం పక్కనే ఉన్నారు ఓనర్ గారు. ఓనర్ గారు ఏం చెప్తారో దాన్ని బట్టి వాటి ప్రైస్ ఏంటి, ఎలా ఉంటాయి అనేది మొత్తం అన్నకి తెలుసుకుందాం. హాయ్ అన్న, పేరేంటి?
హాయ్ బ్రదర్, డానియల్ నా పేరు. డానియల్ నా పేరు.
డానియల్. అంటే ఇక్కడ బైక్స్కి ఏమైనా కానీ మెయింటైన్ చేసేస్తాను, అదే బైక్స్ గురించి ఇన్ఫర్మేషన్ అన్నా కానీ మనం అన్నకి అడిగి తెలుసుకుందాం. హాయ్ అన్న, ఈ బైక్స్ రెంట్లు అనేది వీటి ప్రైస్ అండ్ టూరిజం తిరగాలన్నా ఎలా?
ఇది మనది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 24 అవర్స్ ఉంటుంది బ్రదర్.
ఓకే.
24 అవర్స్కి 500 నుంచి 1500 వరకు ఉంటాయి ప్రైజెస్. స్కూటీలు కావాలి లోకల్లో తిరగడానికంటే 500 యాక్టివా 5G DI ఉంటుంది. లేదు కొంచెం లేటెస్ట్ మోడల్ కావాలి అనుకుంటే యాక్టివా 6Gలు ఉంటే అది 600 ఉంటుంది. లేదన్నా మాకు ఇంకా హెవీ పికప్ అంటే పికప్ బాగుండాలి, ఇంకా మేము లాంగ్ వెళ్తాం అనుకుంటే 125 cc access Activa ఇస్తాము, అవి 700 నుంచి ఉంటాయి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్, ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది.
అంటే ఇప్పుడు ఒక వెహికల్స్ నడపాలన్నా కంపల్సరీగా ఉండాల్సిన డాక్యుమెంట్స్ అనేది driving licence and Aadhaar card రెండే కదండి.
అంతే.
ఈ డ్రైవింగ్ లైసెన్స్, ఆధార్ కార్డు ఈ రెండు అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం వెహికల్స్ నడిపేటప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే మధ్య మధ్యలో మనకి పోలీసులు అడ్డే అవకాశాలు ఉన్నాయి. అలాంటి ప్రమాదాలు మనకు కూడా జరగకుండా అండ్ అన్న వాళ్ళకు కూడా మా ఏ ఇబ్బంది కలగకుండా ఉండాలంటే మనకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది తప్పనిసరి. కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మాత్రం ఇక్కడ రెంట్ అండ్ బైక్లు అనేది ఇవ్వడం అయితే కుదరదు అంతే. అండ్ ఇవి ఎన్ని కిలోమీటర్ వరకు మ్యాక్సిమం ప్రొవైడ్ చేస్తారు?
మనం 5G model, 6G model వచ్చేసి విత్ ఇన్ 30 కిలోమీటర్ రేడియస్లో Travel చేయొచ్చు. లేదు మేము కొంచెం లాంగ్ వెళ్తామన్న అరకు అటు సైడ్ అనుకుంటే 125 సీసీలు ప్రొవైడ్ చేస్తాము. బైక్స్కి అయితే అరకు, లంబసింగి, వంజంగి అవన్నీ తిరిగేసి రావచ్చు. కిలోమీటర్స్ లిమిట్ అయితే స్కూటీస్ ఏ స్కూటీకైనా 120 కిలోమీటర్స్ లిమిట్ ఉంటుంది. బైక్ వచ్చేసి 150 కిలోమీటర్ లిమిట్ ఉంటుంది.
అయితే ఈ బైక్స్కి పెట్రోల్ అనేది ఫుల్గా ఫిల్ చేసి ఇస్తారా లేకపోతే కష్టం?
అంటే మినిమం పెట్రోల్ ఉంటుంది, ఒక 1 లీటర్ అలా ఉంటుంది. కస్టమర్కి ఎంత కావాలో వాళ్ళు తిరిగే దాన్ని బట్టి ఫిల్ చేసుకొని వాళ్ళకి ఎంత కావాలో అంత ఫిల్ చేసుకొని తిరిగేసి రావడమే. వాళ్ళకి ఎంత కావాలో అంత ఫిల్ చేసుకోవడమే.
మ్యాక్సిమం అయితే
ఇనిషియల్గా 1 లీటర్ ఉంటుంది,
స్టార్టింగ్ 1 లీటర్ అలాగా ఉంటుంది.
1 లీటర్ ఉంటుంది, 1 లీటర్ ఉంటుంది.
అయితే కస్టమర్ ఎక్కడికైనా వెళ్ళాలన్నా బుక్ చేసింది
వాళ్ళు తిరిగే దాన్ని బట్టి వాళ్ళు ఎన్ని కిలోమీటర్స్ తిరుగుతారు ఏంటని దాన్ని బట్టి మైలేజ్ ప్రకారం బట్టి వాళ్ళు ఫిల్ చేసుకుంటే సరిపోతుంది.
అన్న. మళ్ళీ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, సపోజ్ ఈ వెహికల్ తీసుకెళ్ళిన కస్టమర్ ఏదైనా బండికి డ్యామేజ్ అయితే మరి దానికి రెస్పాన్సిబిలిటీ కస్టమరే భరించాలా లేకపోతే దానికి మీరు ఛార్జెస్ ఏమైనా చేస్తారా వాటిలో?
సపోజ్ ఏదైనా డ్యామేజ్ అయిందనుకోండి, అది మనం షోరూమ్ వాళ్ళ దగ్గర తీసుకెళ్తాం. అక్కడ వాళ్ళు ఎస్టిమేషన్ బిల్ అనేది ఇస్తారు కదా, వాళ్ళు ఎంత అయితే చెప్తారో అంత అమౌంట్ వాళ్ళకే అక్కడ పే చేయాలి. సో మనం వెహికల్ అక్కడ షోరూమ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వచ్చేస్తాం. వాళ్ళు రెడీ చేసి మళ్ళీ మా వెహికల్ మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో ఏదైనా డ్యామేజ్ అయినా కస్టమర్దే రెస్పాన్సిబిలిటీ అవుతుంది.
అయితే అక్కడ ఒకవేళ వెహికల్కి డ్యామేజ్ అయినా కానీ దానికి వెహికల్ దానికి రిపేర్ చేయడానికి ఎంత ప్రైస్ పడుతుంది అనేది దాన్ని బట్టి కస్టమరే భరించాలి.
అది కస్టమరే పే కస్టమరే.
ఇది గాయస్, అంటే ఇప్పుడు వెహికల్ ఎక్కడికి వెళ్ళినా కానీ ఏమైనా కానీ వెహికల్ డ్యామేజ్ వచ్చినా కానీ దాని రెస్పాన్స్ అనేది కస్టమరే ఉంటుంది. సో మనం ఇక్కడ అండ్ అన్నకి ఇక్కడ నెంబర్ అడుగుదాం. నెంబర్ అడిగినాక ఇక్కడ మెన్షన్ చేస్తాను. ఈ అడిగిన నెంబర్ బట్టి మీరు కాల్ చేసినా రావచ్చు. మళ్ళీ ఇంకో క్వశ్చన్ అడుగుదాం. అండ్ ఇక్కడికి వచ్చేటప్పుడు ముందుగానే బుక్ చేసుకోవాలా లేకపోతే ఇక్కడికి వచ్చినాకే ఏమైనా?
డైరెక్ట్గా వచ్చైనా తీసుకోవచ్చు. బట్ ప్రీ బుకింగ్ చేసుకుంటే వాళ్ళకంటూ ఒక వెహికల్ అనేది రిజర్వ్ అయ్యి ఉంటుంది. మన వెబ్సైట్ వచ్చేసి www.mrbikes.in అని ఉంటుంది గూగుల్లో. సో 1 or 2 days before book చేసుకుంటే వాళ్ళకి ఒక 100 200 రూపీస్ అడ్వాన్స్ వేస్తే అది వెహికల్ వాళ్ళకి ఒకటి హోల్డ్ చేసి ఉంచుతారు పక్కన. అప్పటికప్పుడు వచ్చి వెహికల్స్ లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడటం ఎందుకు, ప్రీ బుకింగ్ చేసుకుంటే సరిపోతుంది 1 or 2 days before.
ఏమైనా అంటే ముందుగానే బుకింగ్ చేసుకుంటే ఆఫర్స్ ఏమైనా ఉంటాయి? అంటే మ్యాక్సిమం ఒక 100 200 తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయండి?
అంటే 3 డేస్ అబోవ్ తీసుకుంటే ఒక 10% డిస్కౌంట్ వస్తుంది. అబోవ్ 7 డేస్ తీసుకుంటే 20% డిస్కౌంట్ వస్తుంది.
అయితే ఇప్పుడు వీటికి బుకింగ్ చేసుకోవడము ఎలా, వాట్సాప్ లేకపోతే వెబ్సైట్ నుంచేనా?
వెబ్సైట్ నుంచి చేసుకోవచ్చు, త్రూ వాట్సాప్ నుంచి అయినా చేసుకోవచ్చు. మీకు ఆ నెంబర్ డిస్ప్లేలో మీకు చూపిస్తాం కదా, దాన్ని ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసినా మీరు వచ్చే date and time, drop date and time, మీకు ఏ వెహికల్ కావాలి, ఎక్కడికి వెళ్తారు అన్ని వాట్సాప్లో పెట్టేసినా మీకు వాట్సాప్ ద్వారా కూడా బుకింగ్ అనేది కన్ఫర్మేషన్ అయిపోతుంది.
ఓకే, ఇదిగా అండి ఇప్పుడు వాట్సాప్ ద్వారా కూడా మనం ఈజీగా ఫ్రీ బుకింగ్ అనేది చేసుకోవచ్చు. వెబ్సైట్ నుండి మనం తెలియకపోయినట్లయితే వాట్సాప్ నుండి మనం ప్రీ బుకింగ్ అనేది చేసుకోవచ్చు. ఒక 3 డేస్ ముందర మనం చేసుకుంటే మ్యాక్సిమం 10% అనేది మనకి డిస్కౌంట్ ఇచ్చే అవకాశం ఉంది. సో గాయస్, మీరు vizag వచ్చినట్టయితే రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి రాయల్ ప్యాలెస్ అని ఇక్కడ ఉంటుంది. ఈ వెబ్సైట్ అయితే మీరు లొకేషన్లో మిస్టర్ బైక్స్ అని మీరు లొకేషన్ కొట్టినా కానీ దీని అడ్రస్ ఆటోమేటిక్ చూపించేస్తుంది. ఈ అడ్రస్ పట్టుకొని మీరు ఇక్కడికి వచ్చి అన్నకి కాంటాక్ట్ అయ్యి మీరు కావాల్సిన బండి బైక్స్ అయితే బైక్స్, స్కూటీ అయితే స్కూటీ మీకు నచ్చింది తీసుకెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ నాకు కొంచెం ఇదే అంటే బోర్డు ఏమొచ్చి బైక్స్ అండ్ కార్స్ అని ఉన్నది, కాకపోతే ఇక్కడ బైక్స్ అయితే ఉన్నాయి, కార్స్ లేవు. అన్నకి అడిగి తెలుసుదా.
కార్స్ స్టార్ట్ అవుతాయి బ్రదర్, మేబీ ఈ మంత్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే ప్రీవియస్ ఉన్నాయి, ప్రజెంట్
ప్రాపర్గా లేవా?
అంత ప్రాపర్గా బుకింగ్స్ లేవు కాబట్టి ఫోర్ వీలర్ మనమే ఆఫ్ చేసాము. మళ్ళీ మంత్ ఎండింగ్ నుంచి ప్రీ బుకింగ్ స్టార్ట్ అవుతాయి ఫోర్ వీలర్ కూడా.
ఫోర్ వీలర్స్ కూడా ప్రీ బుకింగ్ అనేది స్టార్టింగ్ అవుతాయంట. అవి కరెక్ట్గా ప్రాపర్గా లేకపోవడం వలన వాటిని అంత ఇక్కడ ప్రొవైడ్ అనేది చేయట్లేదు. మ్యాక్సిమం స్కూటీలు అండ్ బైక్స్ వాటి మోడల్స్ మీకు ఆ మోడల్ వాట్సాప్లో ఏ మోడల్ అయినా మీకు నచ్చిన బండి మీరు వాట్సాప్లో అన్నకి కాంటాక్ట్ అయితే దాన్ని బట్టి ఇక్కడ మీకు బండి అనేది మీరు ఏ తారీఖున వస్తాననేది మొత్తం మాట్లాడేసి బాగా రెడీ చేసి పెడతారనమాట. ఇది గాయస్ ఈ మిస్టర్ బైక్స్ vizagలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ పక్కన ఉన్నటువంటి మిస్టర్ బైక్స్ ఈ రెంట్ బైక్లు మీకు ఎలా అనిపించింది, ఏమనిపించింది కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేస్తే ఇలా టూరిస్ట్గా వచ్చే వాళ్ళకి ఇంకా ఎవరికైనా కానీ ఉపయోగపడుతుంది.
ఆ బండి మీద నెంబర్ ఉంది, చూపించండి.
ఓకే, ఇప్పుడు ఈ వెహికల్స్ అనేది ఏవి ఉన్నాయని ప్రజెంట్ ఇప్పుడు ఉన్న వెహికల్స్ నేను చూపిస్తాను. ఒకవేళ ఇక్కడ లేని వెహికల్స్ ఏమైనా ఉంటే మీరు అన్నకి డైరెక్ట్ వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి, లేకపోతే ఇక్కడ నెంబర్ మెన్షన్ చేస్తాను, ఈ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీరు కాల్ చేసి అయినా లేకపోతే వాట్సాప్ నుండి అయినా మీరు చెక్ డౌట్లు అన్నీ క్లియర్ చేసుకొని ఇక్కడ రెంట్ బైక్లోనే తీసుకోవచ్చు.
గాయస్, ఇక్కడ ఉన్నటువంటి NS 151, sorry NS 160 and Pulsar bikes అన్నీ హోండా కావచ్చు, FZ అన్నీ ఇక్కడ అన్ని బళ్ళు ప్రొవైడ్ చేశారు. మీరు ఇక్కడ నుండి మీరు ఈ vizag వచ్చినాక ఈ రెంట్ అండ్ మిస్టర్ బైక్స్కే వచ్చి ఇక్కడ రెంట్ తీసుకోవచ్చు. సో గాయస్, ఇదైతే బెస్ట్ ఆపర్చునిటీ అనుకోవాలి. ఎందుకంటే నేను కూడా vizag వచ్చినప్పుడు ఇక్కడ ఎలా తిరగాలనేది ప్రతిసారి బస్సులు ఆటోల మీద కాకుండా ఏమైనా ఉన్నాయేమో అని నేను చూసాను. బట్ నాకు అవన్నీ దొరకలేదు. అయితే bike rent బట్టి మనం ఎక్కడికైనా తిరగవచ్చు అనేది ఇప్పుడు మా సబ్స్క్రైబర్లు కూడా vizagలో తిరగడానికి ఏమైనా వెహికల్స్ ఉన్నాయేమో అని చూడు బ్రో, అప్పుడు మేము vizag వెళ్ళినాక ఇవన్నీ మేము టూర్కి ఎంజాయ్ చేస్తామంటే ఈ రెంట్ బైక్లు ఇక్కడ ఉన్నాయి, మిస్టర్ బైక్స్ అని ఇక్కడ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి నేను చెప్పినట్టుగా మీరు ఇక్కడ ఫాలో అయిపోతే చాలు. అండ్ ఆఫీస్ అంతా ఇది ఆఫీస్ ఇలా ఉంటుంది. ఇక్కడ మీరు బైక్ తీసుకున్న వెంటనే ఇక్కడ హెల్మెట్లు కూడా ఉన్నాయి, హెల్మెట్లు కూడా మనకి ఇస్తారనమాట. ఓకే, ఏమొచ్చి బైక్స్ స్కూటీ యొక్క వాటి ప్రైస్. గాయస్, మన ఈ రెంట్ బైక్స్లో మాకు అన్న విజిటింగ్ కార్డు అయితే ఇచ్చారు. ఈ కార్డులో ఉన్న నెంబర్లు ఇక్కడ డిస్ప్లే చేస్తాను. ఈ కార్డు బట్టి మనం కూడా మనకి అవకాశం మన ఇప్పుడే ఏదో ఒక రోజు మనకి ఇక్కడ అవకాశం వచ్చినప్పుడు మనం దీన్ని ఉపయోగించుకుందాం. చాలా ఈ vizag వచ్చినప్పుడు చాలాసార్లు నేను ఈ RENT BIKES ఏమైనా కార్లు ఏమైనా ఉంటాయి, కార్లు అయితే ఉంటాయని తెలుసు, కానీ దాని అడ్రస్ నా గురించి వీటి గురించి నాకేం తెలియదు. రాను రోజుల్లో మనం ఇప్పుడు దీని అడ్రస్ తెలుసు కాబట్టి రాను రోజుల్లో మనం ఎప్పుడైనా కానీ vizag వచ్చినాక ఇక్కడ ఎంజాయ్ చేయాలన్నా, మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎంత దూరం వెళ్ళాలన్నా మనం అన్నకి ఇక్కడ విజిటింగ్ కార్డు అయితే అడగడం జరిగింది. ఈ కార్డు ద్వారా డైరెక్ట్ కాంటాక్ట్ అయిపోయి మేము డైరెక్ట్గా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మ్యాక్సిమం టూర్కే ఎంజాయ్ చేయడానికి ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఈ రెంట్ అండ్ బైక్ అనేది గుడ్ అని చెప్పుకోవచ్చు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you, bye bye.